మన కీలకం ఏంటి చెప్పండి? అంతే. మనం ఒక డ్రెస్ చేసుకున్నా సరే పరిశుద్ధతకు అనుకూలంగా ఉండాలి. ఓ తిండి తింటే పరిశుద్ధంగా ఇబ్బంది పెడద్దేమో ఆలోచించుకోవాలి. మన స్నేహాలు, మన స్టేట్మెంట్లు, మన సరదాలు అన్నీ పరిశుద్ధ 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 దాని చుట్టూ తిరగాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అందరు చెప్పారా? ఆజ్ఞతిక్రమ పాపం, సకల దుర్నీతి పాపం, మూర్ఖుని యోచన పాపం, విశ్వాసం మూలము కాంద్యత పాపం, మేలైనది చెయ్యని ఎరుగేలా చేయకపోతే పాపం, ప్రార్థన చేయకపోవటం పాపం, యుద్ధం చేయకపోవటం పాపం. ఇంత ఉంది లిస్ట్ బైబిల్లో. ఇవి చేయకపోతేనే కాదు, పరిశుద్ధతను కాపాడుకునే ప్రయత్నం చేయకపోయినా దెబ్బతినేస్తావు నువ్వు. ఆమేన్. మన ఉపదేశంలో భాగంగా ఆదికాండం 35 3-4 వచనాలు. గత 15 సంవత్సరాలుగా దేవుడు నాకు అవకాశం ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి సభలో చెప్పిన వాక్యం.
యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ, మీ యొద్దనున్న అన్ని దేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి. మనము లేచి బేతేలునకు వెళ్ళుదుము. నా శ్రమదినమున నాకు ఉత్తరం ఇచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడై ఉండిన దేవునికి బలిపీఠమును అక్కడ కట్టెదనని చెప్పెను.
ఇంకా
వారు తమ యొద్దనున్న అన్ని దేవతలన్నింటినీ తమ చెవులనున్న పోగులను
అంతవరకేగా యాకోబు చెప్పింది. వీళ్ళు ఎక్స్ట్రా ఏం చేశారు?
యాకోబునకు అప్పగింపగా
ఎక్స్ట్రా ఏం చేశారు? నేను అనేది ఏంటంటే, వెలుపటి అలంకరణ తొలగించుట అనేది చాలామంది క్రైస్తవులు అది సమర్పణ, డెడికేషన్ అనే చోట టీచ్ చేస్తున్నారు. వెలుపటి అలంకరణ తొలగించడం అనేది డెడికేషన్, సమర్పణలో భాగంగా చెబుతున్నారు. అది సమర్పణలో భాగం కాదు, అది పరిశుద్ధతలో భాగం. నేనేమంటాను, మనం దొంగలం కాదు, తాగుబోతులం కాదు, వ్యభిచారులం కాదు, అక్రమస్తులం కాదు, అవినీతి పరులం కాదు. దేవుని భయం కలిగి కడుపు కట్టుకొని కన్ను కట్టుకొని ఇంత జాగ్రత్తగా బతికి ఒక్క దగ్గర దొరికిపోవటం దీనికి. ఆకాను చిన్నప్పుడు సూపరు, ఆ కాస్ట్లీ గుడ్లు కాసిపడి చచ్చిపోయాడు. ఎందుకు అవసరమా? ఆ తిరుగుబాటు చేసే వాళ్ళు, మాంసాపేక్షలు అందరూ పోయి నువ్వు కూడా పోయావు.
అభిషేకించబడని వానిదైనట్టు అభిషేకించబడిన వాడు డాలు కూడా పడిపోయింది అని బాధపడ్డాడు 2 సమూయేలు 1వ అధ్యాయంలో. అభిషేకం లేనోడిది పారేసుకుంటే పోతే అభిషేకం ఉన్నోడు పడిపోతే ఎలాగా? ఉపదేశం లేనోళ్ళలాగా ఉపదేశం ఉన్నోడు పడిపోతే ఎలాగా? పరిశుద్ధాత్మను పొందని వాని వలె పరిశుద్ధాత్మను పొంది అక్కడుంటే ఎలాగా? యుద్ధమన్నా కొందరి డాళ్ళు పారవేయబడతాయన్నా అభిషేకించబడని వాని అయితే అనుకోవచ్చు. అభిషేకించబడ్డ వాడి డాలు ఆయుధం పోవడానికి వీల్లేదు. మీ సింపుల్ చెప్తాను. ఎలీషా శిష్యుడు తనకున్న ఆయుధాన్ని, గొడ్డల్ని నదులు పారేసుకున్నాడు. దావీదు ఆడుకున్న కత్తిని కూడా లాక్కొచ్చేసాడు. మంది ఏ రకం? మంద పారేసుకున్న రకమా, అవతల లాక్కొచ్చే రకమా? అక్కడే తెలిసిపోతుంది క్వాలిటీ. మనకున్నదే పారేసుకునే రకమా మనం, లేదా అవతల కూడా లాక్కొచ్చే రకమా? అదే రేంజ్ అంటే. వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను, పాకేసుకున్నాను, పాకి గోల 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 చేశాడు. ఈడు కొన్నది పారేసుకుని వచ్చాడు. దావీదు సింపుల్ చిన్న పొలము కేసుకెళ్ళి వాడికి ఎత్తి లాక్కొచ్చాడు. చాలా కాలం తర్వాత దావీదు శత్రువుల మధ్యలో ఇరుక్కుపోయి ఆయుధం లేనివాడుగా ఉన్నప్పుడు సాదోకు అనే యాజకుని దగ్గరికి అడిగితే, ఆయుధం ఏదన్నా గుళ్ళో ఉందా సార్ అంటే, ఏం లేదు నాన్న, గొల్లియతగడికి ఎత్తి ఒకటి ఉంది అని డల్గా బాధగా చెప్తే వెంటనే దావీదు అంటాడు, దాన్ని మించినదే మనం తీసుకురా అంటాడు. ఒకప్పుడు శత్రువు చేతిలో ఉన్నది ఇప్పుడు దేవాలయపు గర్భగుడిలో ఉంది. అదే కదా సేవ అంటే. శత్రువు చేతిలో ఏవైతే ఆయుధాలు ఉన్నాయో, శత్రువు చేతిలో బలం ఏంటో అది దేవుని సందులోకి తేవాలి. అది మన తీసుకెళ్ళి అర్థంలో పడేసుకొస్తాం ఏంటి? ఆడిది కాల్ చేసి తీసుకురంటారు బాబు అంటే మనం దొరికిపోతే ఎలాగా? మనం మేత అయిపోతే ఎలాగా? కనుక వెలుపటి అలంకరణ అనేది మన వ్యక్తిగత సమర్పణ మాత్రమే కాదు, అది వ్యక్తిగత పరిశుద్ధత కూడా. దాన్ని పరిశుద్ధత అనే కేటగిరీలో చూడాల్సి ఉంది ఈ వాక్యాన్ని బట్టి. మిమ్మల్ని మీరు శుచిపరుచుకోమన్నప్పుడు అలా పనిచేశారు కనుక దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కనుక పరిశుద్ధులు ఎట్లుండాలి? అన్నపానాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పరిశుద్ధులు ఎట్లుండాలి? దేవునికి చెందాల్సిన మహిమను ఎదుటి వారికి ఇచ్చే ప్రయత్నం జరుగుతుందేమో చూసుకోవాలి. మొర్దెకైని జ్ఞాపకం చేసుకోవాలి. ఉపవాసాలు జ్ఞాపకం చేసుకోవాలి. రోషం కలిగి ఉండేదాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ లోక మాలని వంటించుకోకూడదు. దేవుని మూలముగా పుట్టిన బీజం లేదు కనుక నిన్ను భద్రపరచుకోవాలి, కాపాడుకోవాలి. ఇవన్నీ కలిపితే 2వ కొరింథీ పత్రిక 7వ అధ్యాయం మొదటి వచనం.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీర
వాగ్దానాలు ఉన్నాయి కనుక ఏం చేయాలంట? పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. వాగ్దానాలు ఉన్నాయి కనుక ఏం చేయాలి? ఇంకెగిరి గంతులేసి ఆనందపడమే. నాకు దేవుడు వాగ్దానం, దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు. మరి వాగ్దానాలు ఉన్నాయి కనుకనే మనం ఏం చేయాలి? పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలంట. ఏమే, ఎప్పుడు స్టార్ట్ అయింది సంపూర్ణత? పరిశుద్ధత ఎప్పుడు స్టార్ట్ అయింది? యేసు రక్తం నిన్ను కడిగింది. నెక్స్ట్ కన్నీటి కలిసి పాపాలు ఒప్పుకున్నావు. 3 బాప్తిస్మాన్ని పొందావు. 4 వాక్య స్నానం చేసింది. 5 పరిశుద్ధాత్మ అగ్నిని కాల్చింది. 6 వెండి బంగారు నగలు తీసేసావు. శ్రమల వలన కాల్చబడుతున్నావు. ఇవన్నిటి ఏంటి? పరిశుద్ధతను సంపూర్తి చేసుకుని ఒక ప్రాసెస్ అది. నువ్వు ఎంతవరకు వచ్చావు? స్టార్ట్ అయింది అంతేనా? పరిపూర్ణతలోకి వచ్చావా? మనకు వాగ్దానాలు ఉన్నాయి కనుక ఎగిరి గంతులేయటం కాదు, పరిశుద్ధతను సంపూర్తి చేసుకోండి. నీ పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంది, దాన్ని నెరవేరుస్తాను. కొన్ని వాగ్దానాలు చేశాడు, నీకు శ్రేష్టమైన వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి. నువ్వు పరిశుద్ధతను సంపూర్తి చేసుకో. ఆమేన్. కనుక మనం కానుకలు ఇచ్చో, మనం ప్రసంగాలు చేసో, మనం చర్చీలు కట్టో, మనం పేదలకి అన్నం పెట్టో దేవుణ్ణి చూడలేం. పరిశుద్ధత కలిగి ఉంటేనే దేవుణ్ణి చూడగలుగుతాం. కాబట్టి పరిశుద్ధత మీద ఎక్కువ దృష్టి పెట్టండి. మీరు తినేటప్పుడు, మీరు వస్త్రాలు కొనుక్కునేటప్పుడు, మీరు ఫంక్షన్లు చేసుకునేటప్పుడు, మీరు అధికారుల ముందుకు వెళ్ళినప్పుడు ప్రతిదీ పరిశుద్ధతని దేవుని డిస్టర్బ్ చేస్తుందా చూసుకోండి. ఏం కోల్పోయినా పర్లేదు, పరిశుద్ధతను మాత్రం కోల్పోకూడదు. మత్తయి సువార్త 7:29-30 ప్రకారం, 5:29-30 ప్రకారం పోతే ఒక అవయవమైనా పోవాలి కానీ పరిశుద్ధత పోకూడదు. కన్ను అభ్యంతరపడి తీసేయి, కాలు అభ్యంతరపడితే నరికే, కానీ పరిశుద్ధతను కోల్పోద్దన్నాడు. వాక్యాన్ని అర్థం చేసుకుందాం. పరిశుద్ధతనే ముఖ్యంగా పెట్టుకొని భక్తి చేద్దాం. దేవుడు మనలందరికీ తనని ఎదుర్కొనే అంత పరిశుద్ధత దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.